Hi viewers, అందరికీ నమస్తే. Welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malabar Gold and Diamonds దగ్గర లొకేట్ అయి ఉంటుంది. సో మీకు లొకేషన్ వైజ్ కన్ఫ్యూజ్డ్గా ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే లొకేషన్ అనేది షేర్ చేస్తాము. ఈ రోజు వచ్చేసి కంప్లీట్గా హాఫ్ sarees చూపించబోతున్నాను. ఆల్రెడీ sale అనేసి frocks video మనం పెట్టేసాము. సో క్రాప్ టాప్స్ కూడా sale ఏమైనా రన్ అవుతుందా అనేసి చాలా మంది అడుగుతున్నారండి. సో క్రాప్ టాప్స్ మీద కూడా మీరు అనుకున్నట్టే sale ప్రైస్కి అయితే తీసుకొచ్చేసాను. సో మనం ఇది వచ్చేసి మంచి పట్టు, సెమీ పట్టులో తీసేసుకున్నాము. బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్ గా హెవీ జరీ వీవింగ్ తో ఇచ్చేసాము. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే వాయిలెట్ కలర్ ప్రొవైడ్ చేసాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఫాలింగ్ మెటీరియల్ కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ అక్కడక్కడ చూసుకుంటే కంప్లీట్ గా బూటీస్ వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది, చాలా హెవీగా. ఈవెన్ బార్డర్ కూడా చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము. వితౌట్ దుపట్టా మనకి బ్లౌజ్ అండ్ స్కర్ట్ ప్రైస్ వచ్చేసి triple one dub triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, ప్రైస్ అనేది one triple nine, shipping charges additional అండి. అండ్ దీంట్లోనే next colours lavender colour. So border వచ్చేసి టీల్ బ్లూ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా క్యూ బాగుంది. ఈవెన్ దుపటాతో మీరు ప్యారప్ చేసుకొని వేసుకుంటే డ్రెస్ అనేది చాలా హైలైట్ గా కనబడుతుంది. Price one triple nine, shipping additional. Next వచ్చేసి ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్ లో తీసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో అండ్ కంప్లీట్ గా red combination weaving, double weaving వచ్చేసి కంప్లీట్ జరీ బుటీస్ వచ్చేసాయి. స్లీవ్స్ కి వచ్చేసి ఇలా బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాం. ఈవెన్ stitching లో కూడా మనం ఇక్కడ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము లోపల. అండ్ నీట్ గా ఫినిషింగ్, పైపింగ్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసాం బ్లౌజ్ కి కార్నర్ లో. అండ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో ప్రైస్ వచ్చేసి one triple nine, shipping additional. Next వచ్చేసి violet colour and yellow combination లో తీసుకున్నాము. బ్లౌజ్ అయితే మెయిన్ హైలైట్ పార్ట్ అని చెప్పుకోవచ్చు. కంప్లీట్ గా జరీ వీవింగ్ వస్తుంది కాబట్టి దుపట్టా వేసుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది అవుట్ఫిట్. నెక్స్ట్ వచ్చేసి sea green with violet combination. ఇది కూడా చాలా బాగుంది. Price one triple nine, shipping additional. Next Kalamkari. So all over Kalamkari వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకి ఇలా సెల్ఫ్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేసాం, రౌండ్ నెక్స్ ఇచ్చేసి అండ్ ఎల్బో స్లీవ్స్ ప్రొవైడ్ చేసాము. అండ్ మీ స్లీవ్స్ అనేది మేమే stitching చేసి ఇస్తున్నాం కాబట్టి మీకు అసలు స్లీవ్స్ ఫ్యాబ్రిక్ ఎలా వస్తుంది అని ఒక టెన్షన్ అనేది ఉండదు. Price one triple nine, shipping additional. Next పట్టూస్లో ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో తీసేసుకున్నాము with lavender border. Violet colour blouse కి ఇలా మనం ఎంబ్రాయిడరీ అనేది చేపించాము. కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చేసాము. ఈవెన్ స్లీవ్స్కి ఇచ్చాము అండ్ నెక్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చాము. ఈవెన్ ఈ బ్లౌజ్ మీరు different sarees are half sarees తో పేరప్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి one triple nine shipping additional. Next వచ్చేసి టిష్యూలో. సో టిష్యూలో వచ్చేసి మనకి స్కర్ట్ అండ్ బ్లౌజ్ ఈ కాన్సెప్ట్లో ఉంటుంది. ఒక మంచి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాము కాబట్టి రెడ్ కలర్ దుపటాతో పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్గా కనబడుతుంది. ప్రైస్ వచ్చేసి one triple nine shipping additional. Next పట్టులోనే embroidery orange and green colour combination లో ఈచ్ అండ్ ఎవ్రీ బ్లౌజ్కి మనం ఇలా ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చేస్తున్నాము. సో మగ్గం అనేది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కాబట్టి ఎంబ్రాయిడరీ అనేది మనం గ్రాండ్గా ఇచ్చేసరికి లుక్ అనేది ఇంకొద్ది ఎన్హాన్స్ అవుతుంది. Price one triple nine shipping additional. Next వచ్చేసి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ వాయిలెట్ కాంబినేషన్, కొద్ది గ్రేష్ వాయిలెట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. కంప్లీట్గా జరీతో వీవింగ్ వచ్చేసి ఉంటుంది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేస్తున్నాం. Price one triple nine shipping additional. Next one more embroidery blouse. So ఇలా హెవీగా ఇచ్చేసాము. Sky blue and purple combination లో తీసుకున్నాం. Price one triple nine shipping additional. Next వచ్చేసి light sea green with dark green combination లో తీసుకున్నాము. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తాం. One triple nine shipping additional. Next వచ్చేసి ఇలా కొద్దిగా హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్తో ఇచ్చేసాము బ్లౌజ్కి. అండ్ హ్యాండ్స్ కూడా హెవీగా కుందన్స్తో వచ్చేసాయి. ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ షిప్పింగ్ వచ్చేసి అడిషనల్. దుపటాస్ కావాలి అంటే పేరప్ చేసేస్తాము. దుపటా చార్జెస్ వచ్చేసి అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి violet colour and sea green colour combination లో తీసుకున్నాం. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఇచ్చేసాము. Price one triple nine shipping additional. Next వచ్చేసి ప్రజెంట్ ఎంత Trending అవుతున్నా మనకి పైతానీ కాన్సెప్ట్లో తీసేసుకున్నాము. పైతానీ బార్డర్ ఇచ్చేసాము. ఆల్ ఓవర్గా సిల్వర్ అండ్ gold జరీతో heavy I mean heavy design అనేసి ఇచ్చేసి బ్లౌజ్ కూడా మనం ఇలా పైతానీ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. One triple nine shipping charges వచ్చేసి అడిషనల్. పిచ్వాయి డిజైన్స్లో ఇప్పుడు చాలా Trending అవుతున్నది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసి పోత్లీ బాల్స్ అనేది తీసుకున్నాము. And elbow sleeves with shoulder puff ఇచ్చేసాము. అండ్ కంప్లీట్ ఫ్లేర్ అంతా పిచ్వాయి డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి కాటన్ జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. Price one triple nine shipping additional. Next దీంట్లోనే డార్క్ మెరూన్ కలర్, కొద్దిగా వైన్ టోన్లో ఉంటుంది ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే. Price one triple nine shipping additional. And double tone లో సో మంచి మనకి చాలా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాం. కంప్లీట్ కాంతారే డిజైన్ వచ్చేసింది. అండ్ సీక్వెన్స్ అవుటర్ లైన్ వచ్చేసి సీక్వెన్స్ వచ్చేసింది. ఈవెన్ బ్లౌజ్ కూడా మనం డార్క్ కలర్ ఎల్లో అనేది తీసుకున్నాం. Price one triple nine shipping additional. Next టిష్యూలో మంచి royal blue and red combination లో తీసుకున్నాం. మంచి హెవీ క్రీపర్ జరీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Price one triple nine shipping additional. And animal theme తో వన్ మోర్ అండి. సో గ్రే కలర్లో తీసుకొచ్చేసాం. Price one triple nine shipping additional. Next sky blue and ice blue combination లో price one triple nine shipping additional. And next అని ఇది వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేసింది కంప్లీట్ గా dark white semi raw silk లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా లైట్ గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చేసాం. Price one triple nine shipping additional. Next వచ్చేసి ప్యూర్ చినాన్ లో డబల్ టోన్ లో తీసుకున్నాం. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ గా మనం ఇలా కలంకారీ బ్లౌజ్ అనేది బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, ఫ్యాన్సీ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి one triple nine shipping additional. Next double tone లోనే వన్ మోర్. సో ఇలా ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాము. Price one triple nine shipping additional. Next వచ్చేసి shibori concept with Paithani border లో తీసుకున్నాము. Price one triple nine shipping additional. And next one more colour green with half white లో ఇచ్చేసాము. One triple nine shipping additional. Teal blue with half white one triple nine shipping additional. Next టిష్యూలో టిష్యూలో వచ్చేసి కంప్లీట్ గా మనకి ఇలా కలంకారీ బార్డర్ వచ్చేసింది. అండ్ కట్ వర్క్ లేస్ అనేది ప్రొవైడ్ చేసాం. Price one triple nine shipping additional. And next వచ్చేసి teal blue colour complete heavy zari వచ్చేసింది, బనారసి ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ కింద చూసుకుంటే complete heavy sequence and zari weaving తో ఇచ్చేసాం. బార్డర్ అనేది gold కలర్ లో. Price one triple nine shipping additional. Next royal blue with red combination లో price one triple nine shipping additional. Next పట్టులోని ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి మస్టర్డ్ ఎల్లో విత్ వాయిలెట్. దీని బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. Price one triple nine shipping additional. Next వచ్చేసి మంచి sky blue and dark maroon combination లో తీసుకున్నాం. Price one triple nine shipping additional. And mustard yellow with red combination లో టిష్యూ, ఫాలింగ్ టిష్యూ ఉంటుంది. Price one triple nine shipping additional. Next పట్టులోనే golden zari వచ్చేసి వాయిలెట్ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. చాలా క్లాసిక్ గా ఉంది. Price one triple nine shipping additional. Next one more అండి, ఇది sky blue with royal blue combination blouse ready అవుతుంది. With blouse one triple nine shipping additional. Next టిష్యూలోనే one more pink colour, rose pink వచ్చేస్తుంది. Price one triple nine shipping additional. And next one more పట్టు, జస్ట్ స్కర్ట్స్ అనేవి చూపిస్తున్నాం, బ్లౌజెస్ అనేవి రెడీ అవుతున్నాయి. కంప్లీట్ గా న్యూ పీసెస్ sale లో ఇచ్చేస్తున్నాము, మంచి sale లో. Price one triple nine shipping additional. Next Banaras లో so self blouse and skirt, price వచ్చేసి one triple nine shipping additional. And next పట్టులోనే blouse, మంచి బ్రొకెట్ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి one triple nine shipping additional. Red colour లో కంప్లీట్ గా బనారస్ ఇచ్చేసాము, పోత్లీ బాల్స్ ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ దగ్గర రాయల్ బ్లూ బార్డర్ వచ్చేస్తుంది. Price one triple nine shipping additional. Next dark green and maroon combination లో తీసుకున్నాము. Price one triple nine shipping additional. And next పట్టులోనే ఇట్లా embroidery blouse violet and green combination లో ఉంది. మీరు గ్రీన్ కలర్ చున్నీ కావాలంటే గ్రీన్ తో పేరప్ చేసుకోవచ్చు, లేదు డయబుల్ ఆప్షన్ కూడా ఉంది. టూ కలర్ కాంబినేషన్ తో షేడెడ్ దుపట్టా కావాలంటే షేడెడ్ దుపట్టా ఇస్తాం, బట్ అడిషనల్ చార్జెస్ ఉంటాయి దుపట్టాకి. Price one triple nine shipping additional. Next వచ్చేసి పైతానీ విత్ బనారసి కాన్సెప్ట్ లో తీసుకున్నాము, navy blue with red concept లో. Price one triple nine shipping charges వచ్చేసి.